కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో లబ్ధి పొంది నా సోదరుడైన నా తమ్ముడు కోడికెత్తే కేసు పెట్టి లబ్ధి పొంది ముఖ్యమంత్రి ఆయన ఐదు సంవత్సరాల నుంచి నా సోదరుడైన శ్రీనివాసరావుని జైలు నుంచి విడుదల కావట్లేదు ఈయన కోర్టుకి వెళ్ళరు ఎల్లరు చెప్పరు ఒకవేళ మా లాయర్ గారు ఎంత కృషి చేసినా కోర్టులు కూడా మరాయించి జడ్జీలు కూడా న్యాయం జరపాల్సిన జడ్జీలు కూడా చేయట్లేదు కేవలం ఏంటంటే ఒక దళితుడు అనే వివక్ష కూడా మన రాష్ట్రంలో న్యాయస్థానాలు కూడా చూపిస్తున్నాయి అలాగని కేవలం మాకు న్యాయం జరగాలి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కోర్టుకు వచ్చి సాధ్యమైనా చెప్పాలి లేకపోతే ఎనవ ఇచ్చి మా నా సోదరుడైన శ్రీనివాసరావుని విడిపించాలి విడిపించాలి మా కుటుంబాన్ని ఆదుకోవాలి లేని ఎడల మేము రేపటి నుంచి మేము కార్యాచరణ మేము ఏమి పెట్టుకున్నానంటే రేపు ఉదయాన్నే దుర్గామాత టెంపుల్కి వెళ్ళి ఆవిడని దర్శనం చేసుకుని వచ్చి విజయవాడలోనే మేము అమర నిరహార దీక్ష చేస్తాం మేము పచ్చి మంచినీళ్ళు ముట్టం మా ప్రాణాలయాన్ని అర్పించి మాకు న్యాయం జరిగే వరకు కూడా విజయవాడలో నిరహార దీక్ష చేస్తామని నేను చెప్పడం చెప్తున్నాను అలాగే అన్ని విధాలకు కూడా మా లాయర్ అయిన సలీం గారు మమ్మల్ని ఆదుకున్నందుకు మేము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ జన్మకు ఆయన రుణం మేము తీర్చుకోలేము ఇప్పటి నుంచి కూడా ఆయన మాకు అందుబాటులో ఉంటారు మాతో పాటు మాకు సాయం చేస్తారా కేవలం మా మా తమ్ముడికి జైల్లో ఏ విధమైన హాని కలిగినా దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు అవుతారు మేము మాకు మైనార్టీ సంఘాలు దళిత సంఘాలు ప్రజా సంఘాలు కూడా మాకు మద్దతు ఇస్తాయి మా వెంటనే ఉంటాయి ఆ బలం మాకుంది మేము న్యాయం జరిగే వరకు కూడా విజయవాడ వదిలిపెట్టి వెళ్ళము మేము ప్రాణాలయం నేర్పిస్తాం పచ్చి మంచినీళ్ళు ముట్టం ఎక్కడన్నది రూప దుర్గామాత టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి ఎక్కడ క్యారీ చేశాను అప్పుడు చెప్పాం అది సార్ అనుమతులు కోరటానికి ఏమి కోరటానికి పోలీసు వారు ఇంటికాడ ఉంటేనే ఇల్లు గడప దాడకుండా అరెస్ట్ చేస్తున్నారు సార్ పోలీసు వారికి తెలియదా న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయో తెలియట్లేదా జడ్జిలు కూడా ఆ ఆలోచన మనసు పెట్టి అయ్యో ఒక దళిత పేద కుటుంబం బజార్ని పడిపోయింది వాళ్ళ తల్లి అలువు ఏడుస్తుంది ఆ ఉసురు మనకు కూడా తగ్గుతుంది గ్రహించాలి కదా ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి గారు ఏమైనా ఎవరైనా చూతున్నారు కదా కళ్ళతో గ్రహించి న్యాయం చేయాలి కదా ఆదుకోవాలి కదా ఏమి న్యాయం చేయట్లేదు న్యాయం జరిగే చోట ఏమో జరగట్లేదు ఆ దళిత వివేక్ష అనేది కనబడుతుంది ఎందుకంటే డబ్బు ఉన్నవాడికి పలుకు కూడా ఉన్నవాడికి ఒక రాజుకి ఒకటి ఏమీ లేని పేదవాడికి ఇది దరిద్రం ఇది ఈ ప్రభుత్వం ఎన్నోసార్లు విష ప్రయత్నాలు చేస్తాం జగన్ గారిని కలటానికి ఎన్నో అర్జీలు పెట్టాం గౌరవపదంగా అమ్మా నాన్న ఫోటో కూడా వేసి లెటర్ పెట్టాను మా గ్రామం వచ్చినప్పుడు అప్పుడు ఆయన వచ్చేది రేపు వస్తారంటే ఏదో అరెస్ట్ అవ్వారంటూ మమ్మల్ని అవసరం అరెస్ట్ చేశారు పోలీసులు అయ్యా ఏంటి దౌర్భాగ్యం అంటే సుబ్బరాజు మా ఉద్యోగాలు ఎగిరిపోతాయా మా మీద దయించండి మీరు అంటే సరే సార్ మీరేదో చిన్నతాయి ఉద్యోగస్తులు సరే మీ మీద గౌరవ చెప్పి వదిలేస్తాం మాకు నామే ఎప్పుడు జరగాల అప్పుడే జరుగుద్ది ఓన్లీ భగవంతుడు ఉన్నాడు అని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం అందుకే ఆ ఆలోచన విధానంతో మేము ఎవరిని ఇబ్బందులు పెట్టలేదు కేవలం ఇంకా ఇప్పుడు వాళ్ళు పెట్టేది లేదు మాకు న్యాయం జరిగే దాకా కూడా అమరా నిరహార దీక్ష చేయడం ఖాయం శ్రీనివాసు ఫోన్ చేసి చెప్పాడు అన్నయ్య నా పరిస్థితి బాగాలేదు నేను రేపటి నుంచి నేను జైల్లో నిరహార దీక్ష చేస్తున్నాను నేను అంది అన్న అని చెప్పడం జరిగింది అయ్యే తమ్ముడు నువ్వు అక్కడ నిరాశ అయితే మేము కూడా విజయవాడలో నీకు సాయంగా మేము చేస్తాము మనకి మనకి ఇది మైనారిటీ సంఘాలు దళిత సంఘాలు తోడుగా ఉన్నాయి తమ్ముడు మేము కూడా చేస్తాం ఎంత దూరమైన వెళ్తాం ఈ విషయంలో అని చెప్పేసి చెప్పడం జరిగిందండి నా కొడుకు ఐదు సంవత్సరాలు అయిందండి జైల్లోనే ఉన్నారండి జైల్లో పెట్టించారండి రా ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాలు మట్టి నుంచి కోర్టుకు రమ్మంటే రాటలేదండి చాచుని చెప్పమంటే చెప్పట్లేదండి నా కొడుకు అందులోనే ఐదు సంవత్సరాలకి ఉన్నారండి ఐదు సంవత్సరాలు మట్టించి అందులోనే మగ్గిపోతున్నారండి రమ్మంటే రారండి చాచుని చెప్పరండి మాకు ఏదన్నా నా కొడుకు నిడుదల చేసి మా కుటుంబం ఆదుకుంటారని కొట్టని మిమంతున్ని అడుగుతున్నామండి నా కొడుకు జై వండి ఫోన్ చేశారండి అమ్మ నేను అక్కడ దీక్ష చేస్తున్నాను అన్నీ అని వెళ్ళి విజయవాడలో దక్ష చేయిందమ్మ అని చెప్పానండి నా కొడుకు శ్రీనివాసులు చేస్తామండి అని వచ్చేది చెప్పింది దాకా మేము ఎల్లమండి ఇక్కడే కొట్టమండి ఇక్కడే చేస్తామండి